హాయ్ అండి అందరికీ. ఈ రోజు అయితే మోస్ట్ ట్రెండింగ్లోనే కొన్ని సారీస్ షేర్ చేస్తా, చూసేయండి. ఫస్ట్ సారీ, ఈ సారీ చూసుకున్నట్లయితే మంచి వెంకటగిరి పట్టులో వస్తుంది అండి, విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. సారీ కూడా చాలా బాగుంటుంది. మంచి రెడ్ కలర్లో ఇచ్చేసారు. బార్డర్స్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. మనకు డౌన్ సైడ్ పెద్దగా వస్తుంది, లైక్ మీడియం సైజ్లో ఉంది అండి. అండ్ పైన చూసుకుంటే ఇలా చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారు. చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. మధ్యలో ఏంటంటే మళ్ళీ మనకు సీక్వెన్స్ టైప్లో జరీ బూటాస్ అయితే ఇచ్చేసారు. ఫుల్గా జరీ అండి, ప్రింట్ ఎక్కడ కూడా లేదు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా సేమ్ ప్యాటర్న్. అండ్ బ్లౌజ్ చూసుకుంటే ఇలా చక్కగా వీవింగ్తో అయితే చేశారు, చాలా బాగుంది. ఈ రెండుని స్టైల్ చేస్తే ఇలానే ఎక్సలెంట్గా ఉంటుంది. వనద ఇన్స్టాలో ఒక రేంజ్లో వైరల్ అవుతుంది అండి. కలర్ కూడా అంతే బాగుంది. మంచి ఆఫ్ వైట్ కలర్ విత్ మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. సో బార్డర్ కూడా చూసుకుంటే చాలా బాగుంటుంది అండి. ఇక్కడ చూసుకుంటే ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మనకు మంచి మల్టీ కలర్ థ్రెడ్స్ అయితే యూజ్ చేశారు. పళ్ళులో సారికి డౌన్లో వచ్చేస్తుంది, మిగతా అంతా కూడా ప్లెయిన్గా అయితే ఇచ్చేసారు. మంచి chinon silk with crush model అయితే వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ చూసుకుంటే ఇలా డిజిటల్ ప్రింట్లో ఇచ్చేసారు. కొంచెం యూనిక్ స్టైల్ అనిపిస్తుంది అండి. వన్ అదర్ ఈ సారీ చూడండి ఎంత చక్కగా ఉంటుందో, డోలా సిల్క్లో అయితే వస్తుంది. అండ్ నాకు ఈ సారీలో బాగా నచ్చింది పళ్ళు పాటని. సో పళ్ళు చూసుకుంటే ఇలా ప్రింటెడ్లో వస్తుంది అనమాట. చక్కగా మనకు లోటస్ అండ్ కౌ ప్యాటర్న్తో అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. చెక్స్ ప్యాటర్న్ వస్తుంది విత్ జెరీ. అండ్ షేడ్ కూడా చూడండి, సారీకి ఇలా మంచి 3 షేడ్స్లో అయితే ఇచ్చేసారు. లుక్ మాత్రం చాలా బాగుంది. బార్డర్ చూసుకుంటే మంచి గోల్డ్ వివింగ్ అయితే వస్తుంది, గోల్డ్ జరీ వివింగ్ పైన చిన్నగా వస్తుంది అండి. మనకి బ్లౌజ్ చూసుకుంటే సేమ్ సెల్ఫ్ కలర్ ప్లెయిన్గా వస్తుంది విత్ చెక్స్ అనమాట. ఓకేనా? లింక్ చాలా చాలా క్యూట్గా ఉంది. లింక్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని Meesho యాప్కి వెళ్ళి అక్కడ సెర్చ్ చేయండి. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా అవైలబుల్గా ఉంటుంది. బాయ్.